అందరికీ నమస్కారం. జై వాసవి, జై జై వాసవి. ఈ రోజున మన జిల్లా ఆర్యవైశ్య సంఘం కొత్త కార్యవర్గం ఏర్పాటు ప్రోగ్రాంకి విచ్చేసిన పెద్దలు టీజీ వెంకటేష్ గారికి, దామచర్ల జనార్దన్ అన్న గారికి, సిద్ధా రాఘవరావు గారికి, చిన్నరామ సత్యనారాయణ గారికి, పెనుగొండ సుబ్బారాయుడు గారికి, సోమిశెట్టి వెంకటేశ్వర్లు గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, నాయకులకు, ఇక్కడికి వచ్చిన ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ముందుగా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న మొగరపు సుబ్బారావు గారికి నా అభినందనలు. ప్రతి వర్గానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అట్లాగే ఆర్యవైశ్యులు ఉన్న ప్రత్యేకత ఒకటే, స్వార్థం కన్నా పరార్థం ఎక్కువ అనే భావంతో జీవిస్తుంటారు. ఎంత సంపాదించినా, ఎంత ఎత్తుకెదిగినా అందులో కొంత భాగాన్ని సమాజ సేవకి, ప్రజాసేవకి ఎప్పుడు కూడా వెచ్చించి జీవనం సాగిస్తుంటారు. సమాజంలో ఎంతో కష్టపడి పనిచేస్తుంటారు, తెలివితేటలతో పనిచేస్తారు, నిజాయితీగా పనిచేసుకుంటారు. మనం చూస్తే ఎప్పుడు కూడా మీరు ఒకరి మీద ఆధారపడరు, ఒకరి దగ్గర నుండి పది రూపాయలు తీసుకోవాలనుకోరు. సమాజం కోసం త్యాగాలైనా చేస్తారు కానీ వేరే వాళ్ళ ఆస్తులు కావాలనే ఆలోచనతో అసలు ఉండరు. అది చాలా మంచి గుణం. మంచితనం, సహాయ స్వభావంతో చదువు లేని వాళ్ళ కోసం విద్యను అందించారు, అనారోగ్యంతో బాధపడే వాళ్ళ కోసం వైద్యం అందించారు. అట్లాగే ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, గోశాలలు, హాస్పిటల్స్, విద్యా సంస్థలు, ఇలా ఎన్నిట్లోనూ ఒక పదివేలు చిన్న షాప్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు వస్తున్న దానిలో ఐదు వందలు సమాజ సేవకే ఉపయోగిస్తారు మీరు. అలా చేస్తున్న ప్రతి ఒక్కరికి, దానికి సహకరిస్తున్న కుటుంబ సభ్యులందరినీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.